నమస్తే, welcome to Y news. నేను పుష్ప. 7 శనివారాల వెంకన్న వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. అందుకే శనివారం వచ్చిందంటే చాలు శ్రీవారి భక్తులు వాడపల్లికి పోటెత్తుతారు. వాడపల్లి వెళ్లి 7 ప్రదక్షిణలు చేస్తే తలచిన పనులు పూర్తవుతాయని గట్టి నమ్మకంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తూ ఉంటారు. ఇవాళ రెండో శనివారం కావడంతో తరలివచ్చిన భక్త జనంతో ఆలయ మాడవీధులు కిటకిటలాడాయి. స్వామివారి దర్శనం కోసం భక్తులు గంటల తరబడి క్యూ లైన్లో నిరీక్షించాల్సి వచ్చింది.
బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా
సూర్యవర్చస్వీ భవతి.
సూర్యగ్రహే
కృష్ణాపురం వాసులు దేవి అమ్మవారు
ప్రముచ్యతే.
దోష.
జరుగుతూ ఉండాలి. స్వామివారి స్వామివారి చుట్టూ జరగండి. స్వామివారి చుట్టూ జరగాలి. జరగాలి, జరుగుతూ ఉండాలండి. స్వామి నిలబడండి, జరగాలి. స్వామివారి చుట్టూ జరగాలి. జరుగుతూ ఉండాలి. స్వామివారి చూడండి, స్వామివారి జరగండి. స్వామివారి చుట్టూ జరగాలమ్మా.
పుణ్యశ్లోకాయ మంగళం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.